బ్రెడ్తో ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా ఇలా కొత్తగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వడలు కానీ, పునుకులు కానీ, ఆపం కానీ. హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Eshwari creations వరాలండి. బ్రెడ్ని ఎప్పుడు మనం టోస్ట్ చేసో శాండ్విచ్ చేసో ఇస్తూ ఉంటాం కదండి పిల్లలకి. అలా కాకుండా ఇలాగా breakfastrecipe కింద కానీ లేదా snacksrecipe కింద కూడా తీసుకోవచ్చండి. నేను వచ్చేసి ఇక్కడ ఆరు బ్రెడ్ స్లైసెస్ తీసుకుంటున్నానండి. వాటికి సైడ్స్ కట్ చేసేసి ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసేసి వేసేసుకుందాము. ఎవరైనా కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే, వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేశారనుకోండి, నేను పెట్టిన ప్రతి నోటిఫికేషన్ మీ వరకు వచ్చి చేరుతుందండి. దీనికి వచ్చేసి ఒక ఫుల్ కప్పు పెరుగు పడుతుందండి. వాటర్ అనేది వేసుకోకూడదు. ఇప్పుడు నేను అరకప్పు పెరుగు వేసేసి ఈ బ్రెడ్ అనేది దాంట్లో కలిపేసుకుంటున్నానండి. చేత్తో కలుపుకుంటే చాలు, మిక్సీ పట్టుకునే అవసరం లేదు. బ్రెడ్ అలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి హాఫ్ కప్పు సూజీ వేసుకుంటున్నానండి. సూజీ వేసుకోవడం వలన మనం వేసుకునే వడలు కానీ పునుకులు కానీ పైన క్రిస్పీగా వస్తాయి. బ్రెడ్తో చేస్తున్నాం కాబట్టి లోపల సాఫ్ట్గా ఉంటాయండి. మనం వడలు తినేదానికన్నా ఇవైతే చాలా బాగుంటాయి. దీనికి వచ్చేసి రెండు టేబుల్ స్పూన్స్ నేను బియ్యం పిండి కూడా వాడుతున్నానండి. బియ్యం పిండి వాడితే కొంచెం బైండింగ్ అనేది వస్తుంది, బాగుంటుంది. ఈ మూడు వేసేసి మిక్స్ చేసుకోవాలి. మనం పెరుగు వేసుకున్నాం కదండి, దాంట్లో ఉన్న తడే సరిపోతుంది. దీంట్లో అస్సలు వాటర్ అనేది వేయక్కర్లేదండి. పెరుగులో ఉన్న కమ్మదనంతో ఈ వడలు పునుకులు చాలా బాగుంటాయి. దీంట్లోకి వచ్చేసి ఇప్పుడు మన ఇష్టంకి తగ్గట్టుగా కొంచెం పచ్చిమిరపకాయలు, అల్లము, నేనైతే ఇందులో క్యాబేజ్ తురుము వేస్తున్నానండి. ఉల్లిపాయ వేయట్లా. క్యాబేజ్ వేయటం వలన ఈ వడలు చాలా బాగున్నాయి. మీ దగ్గర ఉల్లిపాయ అంటే ఉల్లిపాయ, లేదా క్యాబేజ్ వేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి తరిగిన కొత్తిమీర, కరివేపాకు కూడా వేస్తున్నానండి. ఇవన్నీ వేసాక ఇప్పుడు లాస్ట్లో మనం సాల్ట్ వేసి కలుపుకుందాము. సాల్ట్ మీ రుచికి తగ్గట్టుగా వేసుకోండి. దీంట్లో కొంచెం బేకింగ్ సోడా వేస్తున్నానండి. ఇవి కొంచెం పొంగితే రుచి బాగుంటుంది. ఇలా అన్నీ వేసేసాక ఒకసారి చేతితో కలిపేసుకుందామండి. ఇవన్నీ బాగా కలిసిపోవాలి. ఇవన్నీ కలిసిన తర్వాత మనం వడల పిండికి ఏ విధమైన పిండి రుబ్బు ఉంటుందో అలా వస్తే సరిపోతుందండి. చూడండి, దీనిని ఒకసారి ఇలాగా ముద్దలా పడాలి. ఇలా రెడీ అయిపోయింది కదండి. దీని ఒక రెండు నిమిషాలు వదిలేసి స్టవ్ వెలిగించి ఆయిల్ వేసేసిందామండి. ఈ లోపల ఈ పిండి అనేది అన్నీ కలిసిపోయి ఉంటాయి. ఇప్పుడు వాటర్లో చెయ్యి ముంచుకొని ఈ ముద్దని వడల పిండి మనం ఎలా అయితే చేసుకుంటామో ఆ విధంగా చేసేసుకొని వేడివేడిగా కాగిన తర్వాత వేసుకోవాలండి. ఈ వడలు అనేవి వేగటానికి ఐదు నిమిషాలు పడతాయి. నాలుగు నుంచి ఐదు నిమిషాలు మినిమంగా పడతాయండి. ఇలా వేసి వడలన్నీ ఒకసారి వేయించేసుకుందాము.
బ్రెడ్తో ఈ వడలు వేసుకోవడానికి మనకి మినిమం పది నిమిషాల కన్నా టైం పట్టదండి. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కానీ, లేదా అప్పుడు ఏదైనా బ్రేక్ఫాస్ట్ కానీ స్నాక్ రెసిపీ కానీ ఇంట్లో చేసి పెట్టాలనుకుంటే ఒక్కసారి ఈ బ్రెడ్తో ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. పెరుగు కూడా వేస్తున్నాం కదండి, కాల్షియంగా పిల్లలకైతే చాలా బాగా నచ్చుతాయి. చూసారు కదండి, ఇలాగా వడలు అయితే రెడీ అయిపోయి నెక్స్ట్ వచ్చేసి అదే పిండితో మనం పునుకులు కూడా వేసుకోవచ్చండి. వడలు ఇష్టం లేని వాళ్ళకి చిన్న చిన్నగా ముద్దలు వేసి పునుకులు కూడా తయారు చేసుకోవచ్చండి, అది చూపిస్తాను. ఇందులో కూడా ఇప్పుడు మనం లైట్గా వాటర్ పోసుకుంటే సరిపోతుందండి. వడల పిండి కన్నా కొంచెం జారుగా ఉంటే సరిపోతుంది. వడలు పునుకులు అనేవి రెడీ అయిపోయాయి కదండి. అలా కాకుండా తక్కువ నూనెతో చేసుకోవాలనుకుంటే ఇదే పిండిలో కాసిన నీళ్లు పోసేసి గుంట పొంగనాలు కూడా వేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటాయి. గుంట పొంగనాలకైతే తక్కువ నూనె పడుతుంది కదండి, దానిని కూడా చూపిస్తా చూడండి. ఈ గుంట పొంగనాలకి నూనె వేసుకున్నా పర్వాలేదు, లేదా నెయ్యి వేసుకున్నా పర్లేదండి. అవి కూడా చాలా సాఫ్ట్గా వస్తాయి. ఈ పొంగనాలు కానీ వడలు కానీ పునుకులు కానీ వేసుకున్న తర్వాత చల్లారిపోయాక తిన్నా కూడా ఇవి చాలా బాగున్నాయండి. గట్టి పడకుండా చాలా సాఫ్ట్గా పైన క్రంచీగా వచ్చాయి. ఒక్కసారి ఈ రెసిపీని అయితే ట్రై చేసి చూడండి. చూడండి, గుంట పొంగనాలు వేసేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుందాము. ఒక ఐదు నిమిషాల తర్వాత వీటిని వెనక్కి తిప్పుకుందాము.
దీంట్లో మనం బ్రెడ్ పెరుగు వేసాం కదండి, అందుకని వడలు, పునుకులు, ఆపం అయితే చాలా రుచిగా ఉన్నాయండి. తింటే కనుక ఒకటితో ఆపరండి, అలా తింటూ ఉంటారు, అంత టేస్టీగా వచ్చాయండి. దీనినైతే నేను దబ్బకాయ పొక్కుతో సర్వ్ చేస్తున్నాను. దబ్బకాయ పొక్కు అనేది పులుపు తీపితో ఉంటుంది. ఆ వీడియో కూడా నేను చేసి పెట్టాను, ఒకసారి చూడండి. నా ఛానల్లో వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.